హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీకృష్ణ. హాయ్ ఫ్రెండ్స్, శుభ సాయంత్రం. అందరు బాగున్నారా? ఈరోజు నేను మాట్లాడబోయేది ఒక ఒక దీని గురించి అండి. ఇది ఆవు దూడ. ఈ ఆవు దూడ బొమ్మ గురించి. ఇది చాలా పవర్ఫుల్ బొమ్మ. ఇట్లాంటిది ఉంటే బాగుంటుంది, అందరి ఇళ్ళల్లో ఇది ఉండాలి తప్పకుండా. చాలా మంచిదండి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఆవు దూడ అనిపిస్తుంది అనుకుంటా మీకు, ఇట్లా పెట్టి చూపిస్తుంది. ఇది ఇది వీలైనంత మంది ఎంత తక్కువ ధర, అంత ఎక్కువ ఉండదు, మామూలుగా ఉంటే హండ్రెడ్ ఫిఫ్టీ ఉంటుంది. దీని రేట్ హండ్రెడ్, వంద రూపాయలకు వస్తుంది. కానీ చాలా పవర్ఫుల్ ఇది. రోజుతో మీరు తొమ్మిది వారాలు పూజ చేసి బాగా శుక్రవారం అట్లా పొద్దున్నే సాయంత్రం రెండు పూటలు దీపం పెట్టి పూజించి చక్కగా అక్షింతలతో పూలు సమర్పించి మంచి సువాసన గల అగరబత్తీలైనా సరే, లేకుంటే ధూప్ స్టిక్ అయినా సరే వేసి ఇంత నైవేద్యం అరటిపండు ఏదో మీకు నచ్చిన ఇంత పాయసం స్వీట్ ఏదో ఒకటి చేసి పెట్టి అట్లా తొమ్మిది వారాలు చేస్తే మీకు అనుకున్న కోరికలన్నీ, సంతానం ఏదైనా సరే నెరవేరుతాయి. చాలా పవర్ఫుల్ ఇది మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా బా మంచిది. ఎక్కడ దొరికినా మాత్రం వదలకండి ఇది. ఇట్లా చేసుకొని ఇంట్లో పెట్టుకోండి, చాలా శుభాలు జరుగుతాయి మీ ఇంట్లో అంతా శుభాలే. ఇది కామధేను అంటారు దీన్ని. కామధేను అన్ని కోరికలు నెరవేర్చేది ఇది కామధేను. ఇట్లాంటిది ఉంటే తీసుకోండి ఫ్రెండ్. సంతానం లేని వారి సంతానం, ఇంకా అన్నిట్లో విజయం, డబ్బు నిలవకుండా ఉంటే డబ్బు కూడా నిలుస్తుంది. చాలా మంచిది. Thank you for watching.